కాంగ్రెస్ నాయకత్వం, నాయకత్వం. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వెనక జరగాలి, మీరు వెనక జరగాలి, ఈ లైన్ మొత్తం వెనక జరగాలి. ఓ అమ్మా. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా మంచిర్యాల శాసనసభ్యులు గౌరవ శ్రీ కుంకల ప్రేమసారావు గారు, అదేవిధంగా పెద్దలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారు, మరి వారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు నస్పూర్ పట్టణం, అదేవిధంగా మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఏదైతే వారి జన్మదినాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, ప్రతి ఒక్క వర్గము మరి వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే మరి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మరి వాళ్ళు గద్దె దిగిన తర్వాత మరి గద్దెకెక్కిన కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మరి ముఖ్యంగా రైతులను ఆదుకుంటుంది, రైతులను అదేవిధంగా మొన్నటికి మొన్న కూడా ఇటు విద్యార్థుల పట్ల ఎంత శ్రద్ధ చూపెడుతుందో తెలుసుకోవచ్చు. మెస్ ఛార్జీలు కావచ్చు, ఇటు మరి విద్యార్థులకు ఎంతో మేలు చేసినటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఈ రాష్ట్రం మరి అన్ని విధాల సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, వారికి మరి ఆ దేవుడు అన్ని విధాల సహకరిస్తూ ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా, అదేవిధంగా సంక్షేమ దిశగా ముందు అని చెప్పేసి కోరుకుంటూ, మరొకసారి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మా అన్ని వర్గాల సభ్యుల తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటూ, ముఖ్యంగా మా మంచిర్యాల పట్టణానికి, అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గానికి ఎన్నో నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతా ఉంది. సందర్భంగా మా ఇక్కడ పేషెంట్లందరికీ పనులు ఎమ్మెల్యే.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.